హాయ్ అండి, ఇప్పుడు క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది కదా, ఇలాంటప్పుడు మనకి వేడివేడిగా తినాలనిపిస్తుంది. ఇలా పెసరపునుగులు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెసరపప్పు గ్లాస్ తీసుకోవాలి, మినపప్పు త్రీ స్పూన్స్ తీసుకొని ఒక గంట అయితే నానబెట్టుకోవాలి. గ్రైండర్ అయితే వేసుకోవాలండి. మనం మిక్సీ చేసుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి పునుగులు వచ్చేసరికి. గ్రైండర్ వేసుకున్నా లేదంటే రుబ్బురాయి ఉండి రుబ్బుకున్నా బాగుంటాయి మెత్తగా. ఇలా చక్కగా మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీంట్లో పచ్చిమిర్చి కానీ ఉల్లిపాయలు కానీ ఏం అవసరం లేదు, ఇలా ప్లెయిన్గా వేస్తేనే బాగుంటాయి. తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోయాక చిన్న చిన్న పునుగులు మాదిరిగా అయితే వేసుకోవాలి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు ఇలా బోండాల్లా వేసుకోవాలి. తర్వాత మీరు గ్రైండర్ వేసినప్పుడు వాటర్ వేయొద్దండి. వాటర్ వేస్తే మళ్ళీ మీకు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది పునుగుల్లోని. వెంట వెంటనే వేసేయని పునుగులు కూడా గ్రైండర్ వేసిన ఒక అరగంట గంట చేద్దామంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది, వెంటనే వేసుకోవాలి. అలాగే మనకి పునుగులు వచ్చేసరికి పులుసు కూడా పెట్టుకుంటారు. నెక్స్ట్ టైం వీడియోలో పులుసు ఎలా పెట్టాలో నేను మీకు షేర్ చేసుకుంటాను. చక్కగా రెండు వైపులాగా వేగిపోయాక మనం వేరే ప్లేట్లోకి తీసుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లోని ఉల్లి చట్నీ బాగుంటుందండి, అలాగే కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది. బెస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి ఉల్లి చట్నీ అండి. మనం కొంచెం ఉల్లిపాయలు, అలాగే ఉప్పు, ఎండుమిరపకాయలు, చింతపండు ఇది మాత్రమే మిక్సీ చేస్తాం. దీంట్లో పోపు గీపు ఏం అవసరం లేదు. చక్కగా ఇలా మిక్సీ చేసుకొని పచ్చికారం ఉల్లి చట్నీ అంటాం కదా, వేడి వేడి పునుగుల్లోని ఇలా ఉల్లి చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా.